విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన naralokesh బాబు మంత్రి పదవికి రాజీనామా చేయాలని విద్యార్థి సంఘాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ధర్నాలు చేస్తున్నాయి, డిమాండ్ చేస్తున్నాయి. naralokesh విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యాశాఖ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది, విద్యాశాఖ భ్రష్టు పట్టిపోయింది. ఈరోజు విద్యార్థులకు న్యాయం జరగాలి అని విద్యార్థి సంఘాలు రాష్ట్రంలో డిమాండ్ చేస్తున్నాయి. టెన్త్ మూల్యాంకనంలో టీచర్లపై ఒత్తిడి తెచ్చినందువల్లే పదకొండు వేల మంది విద్యార్థులకు నష్టం జరిగింది, పదకొండు వేల మంది విద్యార్థులు ఫెయిల్ అయిపోయారు అని విద్యార్థి సంఘాలు రాష్ట్రంలో డిమాండ్ చేస్తున్నాయి. నిన్న మంగళగిరిలో పాఠశాల విద్యాభవనం ఎదురుగా విద్యార్థి సంఘాలు ధర్నా చేశాయి. విద్యాశాఖ మంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, టీచర్లపై ఒత్తిడి తెచ్చి టెన్త్ మూల్యాంకనంలో పదకొండు వేల మందిని ఫెయిల్ చేసేశారు. రీవాల్యుయేషన్కు అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది అప్లై చేసుకోగా అందులో పదకొండు వేల మంది పాస్ అయ్యారు. దాదాపు కూడా తొంభై మార్కులు వచ్చే విద్యార్థులను పది మార్కులు, ఇరవై మార్కులు, ఇరవై ఐదు మార్కులు అంటూ ఫెయిల్ చేయడం జరిగింది. విద్యాశాఖ మంత్రిగా naralokesh బాబు మంత్రి పదవికి రాజీనామా చేయాలి. naralokesh బాబు వల్ల విద్యాశాఖ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. మెగా డిఎస్సి అభ్యర్థులకు కూడా naralokesh బాబు వల్ల నష్టం జరుగుతున్నది. విద్యాశాఖలో naralokesh బాబు తీసుకునే నిర్ణయాల పట్ల మెడికల్ కళాశాలల నిర్మాణాలు ఆగిపోయినాయి. ఈరోజు పాఠశాల విద్యా వ్యవస్థ, గవర్నమెంట్ విద్యా వ్యవస్థ అటు ప్రైవేట్ కళాశాలల్లో ఎక్కువైపోయి ప్రైవేట్ కళాశాలల్లో ఫీజులు భారీగా వసూలు చేస్తూ ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించక విద్యార్థులు బాధపడుతూ ఉంటే naralokesh బాబు ఏమీ ఎరగనట్టు ఆయన ప్రవర్తిస్తున్న తీరైతే ఆశ్చర్యకరం. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా దేశంలో విద్యా వైద్య రంగానికి ప్రధాన పీట వేస్తుంది. కానీ naralokesh బాబు ఈ కూటమి ప్రభుత్వం మాత్రం విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేసాయి. ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది ఈ ప్రభుత్వానికి పూర్తిగా పట్టనట్టుంది. naralokesh బాబు ప్రవర్తించిన తీరు పట్ల రాష్ట్రంలో విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంవత్సరమే ఇట్లుంటే భవిష్యత్తులో ఈ విద్యా వ్యవస్థలో విద్యార్థులు ఎంత నష్టపోతారో, ఈయన విద్యాశాఖ మంత్రిగా వెంటనే రాజీనామా చేయాలి. భవిష్యత్తు తరాలు విద్యార్థులకు నష్టం జరగకుండా ఉండాలంటే naralokesh బాబు ప్రజలకు క్షమాపణ చెప్పి విద్యార్థి సంఘాలు చెప్పినట్లుగా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. విద్యా వ్యవస్థలో సక్రమంగా ప్రణాళికలు రచించుకుని విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలంటే ఎప్పటికప్పుడు కూడా విద్యార్థుల తల్లిదండ్రులతో, టీచర్లతో సమావేశాలు ఏర్పాటు చేయాలి. సమావేశాలు ఏర్పాటు చేసి ఎలా మనం విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాలి, విద్యా వ్యవస్థలో ఎలా మూల్యాంకనాలు చేయాలి, ఏ విధంగా విద్యార్థులపై ఒత్తిడి తగ్గించాలి, విద్యా వ్యవస్థలో విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు మనం ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఫీజు రీయింబర్స్మెంటు తర్వాత విద్యార్థులకు ఇవ్వాల్సిన స్కాలర్షిప్లు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు కానీ సరైన టైంలో ఎలా ఇవ్వాలి, టీచర్లకు బదిలీల విషయంలో కానీ, టీచర్లకు ప్రమోషన్ విషయంలో కానీ, టీచర్లకు జీతాల విషయంలో కానీ, టీచర్లను సబ్జెక్ట్ టీచర్లను ఎలా నియమించాలి అనే విషయంలో కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, వీటన్నిటిపైన కూడా లోకేష్ బాబుకి అయితే పూర్తిగా అవగాహన లేదు. కాబట్టి ఆయన విద్యాశాఖ మంత్రిగా పనికిరాడు అన్నది రాష్ట్రంలో విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. నారా లోకేష్ బాబును మంత్రి పదవి నుండి తొలగించాలి, మంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి అని కోరుకుంటున్నారు.